కుమారి నీకోసం నేను బక్క చిక్కిపోతా కుమారి. నయనతార గారికి ప్రణామం. మహేష్ బాబు నామదేశ తిండి ఓతుల గోత్రము. పొట్టగారికి చిచ్చుప్యాక్ రావాలని కోరుకుంటున్నా. నీకు ఒక వినపము.
ఏంటిది ఇది?
చదవండి.
ఏమిటి నాకు చదువు రాదని ఎట్లా చేస్తురా?
అయ్యో చదువు రాదని మర్చిపోయాను సుమి. ఇంకా నా ఇనుపం అంటే అలసనుకున్నాను సుమి.
అలుసు లేదు బెండకాయ పులుసు లేదు.
అందులో ఈ రోజు బెండకాయ పులుసు చేయమని రాశాను సుమి.
ఓ అంతేనా మహేష్ బాబు, చిటికెలా వేసేస్తా. మహేష్ బాబు వంట తయారైంది.
మోతేవారు గారు రండి. బహు రుచిగా ఉంది సుమి.
బర్రెలేక తినకమే కాదు, బట్టలు ఉతకాలి లేండి.